M NEWS కి స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం మురమండ గ్రామ పంచాయతీ పరిధిలోని దొరగారి తోట కాలనీలో శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహ శంకుస్థాపనను కాలనీకి చెందిన రాజాన మాలు నాయుడు దేవి దంపతులతో పురోహితులు నాగదేవర విశ్వనాథ శర్మ శాస్త్రోక్తంగా పూజ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాజాన మాలు నాయుడు ఎం న్యూస్ తో మాట్లాడారు. తమ కాలనీలో రెండు వందల కుటుంబాలు నివాసం ఉంటున్నామని, ఐదు అడుగుల బేస్మెంట్, పదిహేను అడుగుల ఎత్తులో శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం దాతల సహకారంతో ఏర్పాటు చేస్తున్నట్టు తెలిపారు. తమకు ముందుగా మాధవరాయుడు పాలెం సర్పంచ్ అన్నం దేవుల చంటి యాభై వేల రూపాయలు కమిటీ సభ్యులకు అందజేశారని వారికి కమిటీ కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పెద్దలు సతీ భాస్కర్ రెడ్డి, పత్తిపాటి రామారావు చౌదరి, వట్టికుటి జానకి రామయ్య, దేవల్ల రామ్మోహన్ రావు, గన్ని రామారావు, ఈదర దీన్ దయాల్, అయినవిల్లి రుక్మిణి వెంకటేశ్వరరావు, ముద్రగడ జమిని, రత్నం అయ్యప్ప, చెక్కపల్లి మురళీకృష్ణ, తూము శ్రీను, సూరంపూడి భారత్ అధిక సంఖ్యలో భక్తులు, మహిళలు, యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మాది కడియం మండలం మురమండ గ్రామం దొరగారి తోట. అక్కడ రెండు వందల రెండు వందల కుటుంబాలు ఉన్నాయి. కావున అక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం కట్టాలని నిర్ణయించుకున్నాం. కావున ఈరోజు ఆంజనేయ స్వామి శంకుస్థాపన జరిగింది. అలాగే మండలం నుంచి పెద్ద వచ్చిన పెద్దలు, గ్రామంలో ఉన్న వాళ్ళందరూ ఈ శంకుస్థాపనకి వచ్చి జయప్రదం చేశారు. కావున తొలిసారిగా మన పెద్దలు సన్ విరా ఈ ఆంజనేయ స్వామి విగ్రహం అందరి స సహారంతో విరాళాలతో నిర్మించడానికి అనుకూలమైంది. కావున ఈరోజు వచ్చిన పెద్దలు సంటి గారు ఫస్ట్ విరాళం యాభై వేలు సమర్పించారు. అలాగే తొలిసారిగా ఆంజనేయ స్వామి ప్రతి నిర్మాణానికి విరాళంగా అందించిన మాధవరెడ్డిపాలెం పాలెం సంటి గారు సమర్పించారు. కావున మా దొరగారి తోట రెండు వందల రెండు రెండు వందల కుటుంబాల అందరూ కలిపి సంటి గారికి ధన్యవాదాలు చెప్పి కోరుతున్నాము. ఈ ఈ ఆంజనేయ స్వామి ప్రతిష్ట ఆంజనేయ స్వామి నిర్మాణానికి పెద్దలందరూ కూడా సంప్ర విరాళం అందించాలని మరి దొరగారి తోట వాసులందరూ కూడా ధన్యవాదాలు కోరుతున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.